Chowmahalla palace. Hyderabad రాష్ట్రంలోని నిజాం రాజు అసఫ్ జాహీ వంశపు యొక్క 4 మహళ్లు కలిగిన నివాసం. ఈ భవనం బర్కత్ అలీ ఖాన్ ముకర్రం జాహ్ ఆస్తిగా పరిగణించబడుతోంది. పర్షియన్ భాషలో చహర్ అనగా 4, అరబీ భాషలో మహలత్ అనగా సౌధాలు. అలా దానికి Chowmahalla అనే పేరు పెట్టబడింది. ఉన్నత స్థాయి ప్రభుత్వ రాజరిక కార్యక్రమాలన్నీ ఈ ప్యాలెస్లోనే జరిగేవి. ఈ సౌధానికి యునెస్కో వారిచే సాంస్కృతిక వారసత్వ కట్టడంగా 2010 మార్చి 15న ప్రదానం చేయబడింది. ఈ palace చరిత్ర చూస్తే సలాబత్ జంగ్ దీని నిర్మాణాన్ని 1750లో ప్రారంభించాడు. అసఫ్ జాహ్ ఐదవ నిజాం దీన్ని 1857, 1869 మధ్యలో పూర్తి చేశాడు. ఈ నిర్మాణాన్ని టెహ్రాన్లోని షాహే ఇరాన్ సౌధం నమూనాగా భావిస్తారు. ఈ సౌధం తన విలక్షణమైన నిర్మాణానికి ప్రసిద్ధి. 18వ శతాబ్దంలో ప్రారంభింపబడిన దీని నిర్మాణం పూర్తి కావడానికి కొన్ని దశాబ్దాలు పట్టింది. ఈ కాలంలో నూతన వరవడులకు చవిచూసింది. ఈ సౌధంలో దక్షిణ ప్రాంగణం, ఉత్తర ప్రాంగణాలు ఉన్నాయి. వీటిలో సుందర సౌధాలున్నాయి. ఒక ఖిల్వత్ మహాదర్బార్, నీటి ఫౌంటైన్, ఉద్యానవనాలు ఉన్నాయి. ఈ సౌధం మొదట 45 ఎకరాల్లో విస్తరించి ఉండేది. కానీ నేడు కేవలం అది 14 ఎకరాల్లో మాత్రమే ఉంది. ప్యాలెస్లో గల ఖిల్వత్ ముబారక్ని చూస్తే Chowmahalla ప్యాలెస్లో ఇది గుండెకాయ లాంటిది. హైదరాబాదీలు దీన్ని గర్వకారణంగా భావిస్తారు. ఇది ఆసఫ్ జాహీ వంశపు అధికారిక ప్రదేశం. ఇందులోని ఉన్నత స్తంభాల విశాలమైన హాలు, ప్లాట్ఫామ్ పాలరాయితో నిర్మితమైంది. దీనిపై తక్తే నిషాన్ సింహాసనం ఉంది. నిజాంలు ఇక్కడ తమ దర్బార్ సభను సమావేశపరిచేవారు. ఇవేగాక మతపరమైన ఉత్సవాలు ఇక్కడ జరిపేవారు. ఇందులో బెల్జియం నుండి తేబడిన 19 ఝూమార్లు లేదా షాండ్లియర్స్ ఒక ప్రత్యేక ఆకర్షణ. రాజదర్బార్లోని ఈ ఝూమార్లు హాల్ను ప్రకాశవంతం చేసేవి. palace ఉత్తర భాగం చూస్తే ఈ భాగంలో బారా ఇమాం, తూర్పు వైపున పొడవైన గదుల సమూహం, దాని ముందు భాగాన నీటి కొలను మరియు ఈ విభాగంలో ప్రభుత్వ పరిపాలనా విభాగం ఉండేది. ఇక్కడ షీషే అలత్ అనే అద్దపు దృశ్యం ఉంది. ఇందులోని మొఘలుల శైలిలో గల అనేక గుమ్మటాలు, పర్షియన్ నిర్మాణ శైలిలో గల అనేక రూపాలు కలిగి ఉంది. ఖిల్వత్ ముబారక్లో ఆభరణాల కళారీతి కలిగిన అందమైన వస్తువులు ఎన్నో ఉన్నాయి. దీపాలంకరణ కోసం అనేక షాండ్లియర్లు, ఝూమార్లు ఉన్నాయి. దీంట్లో ఉన్న చాలా గదులను అతిథులు విడిది కొరకు, ముఖ్యమైన పర్యాటకుల బస కొరకు ఉపయోగించేవారు. ప్యాలెస్లో గల దక్షిణ భాగం చూస్తే ఈ భాగం సౌధంలోని పురాతన భాగం. ఇందులో 4 చిన్న సౌధాలున్నాయి. అవి అఫ్జల్ మహల్, మెహతాబ్ మహల్, తహ్నియత్ మహల్, ఆఫ్తాబ్ మహల్. ఇది నవీన సాంప్రదాయక రీతిలో నిర్మింపబడ్డాయి. అలాగే ప్యాలెస్లో ఉన్న క్లాక్ టవర్ని చూస్తే Chowmahalla సౌధం ప్రధాన ద్వారంపై నిర్మింపబడిన గడియార స్తంభం ఈ క్లాక్ టవర్. దీన్నే ముద్దుగా ఖిల్వత్ గడియారం అని అంటారు. ఈ స్తంభంపై గల గడియారం దాదాపు 250 సంవత్సరాలది. ఇది మెకానికల్ గడియారం కావున గడియారపు రిపేర్కి చెందిన ఓ కుటుంబం వారు ప్రతి వారం దీనికి కీ ఇస్తూనే ఉంటారు. మరోవైపు ఇక్కడి ప్యాలెస్లో గల కౌన్సిల్ హాల్లో అమూల్యమైన అనేక గ్రంథాలు, ప్రతులు ఉన్నాయి. నిజాం తన ముఖ్య అనుచరులను, అధికారులను, అతిథులను ఇక్కడే సమావేశపరిచేవాడు. నేడు ఇది సందర్శకులు చూడటానికి ఒక తాత్కాలిక ఎగ్జిబిషన్ అయింది. ఇందులో Chowmahalla ప్యాలెస్కు చెందిన అనేక విలువైన వస్తువులు, చారిత్రక వస్తు సామాగ్రి మొదలైనవి ప్రదర్శిస్తారు.